కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒకనాటి సామంతరాజులు, ఊళ్లకు ఊళ్ళు కాపుగాసిన మొనగాళ్ళు, మోతుబరి రైతులు, ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ల గురించి వివరించేందుకు మాటలు చావవు, ఉపమానాలు సరిపోవు. అంత గొప్ప చరిత్ర ఉన్న మున్నూరు కాపులు తరువాత కాలంలో ఎందుకు అన్నింటా వెనుకబడిపోయారు? అణగారిన వర్గాలుగా ఎందుకు ముద్రపడిపోయారు? ప్రస్తుతం ఆ సామాజిక వర్గంలో వచ్చిన రాజకీయ చైతన్యం ఇదే అడుగుతోంది, ఇదే ప్రశ్నిస్తోంది.
భారీగా మున్నూరు కాపుల బలం బలగం, అవకాశాలు చూస్తే అంతంత మాత్రం. అనుకున్న స్థాయిలో గుర్తింపు దక్కడం లేదా? తెలంగాణలో మున్నూరు కాపులంటే బలం బలగం మెండుగా ఉన్న సామాజిక వర్గం. 33 జిల్లాల్లో 119 నియోజకవర్గాల్లో వారి సంఖ్య గణనీయంగానే ఉంటుంది. ఎన్నికల్లో గెలుపోటముల్ని నిర్దేశించే స్థాయిలోనే మున్నూరు కాపులున్నారు. మొత్తం రాష్ట్రంలో అధిక శాతంగా ఉన్న మున్నూరు కాపులకు ఆ స్థాయి రాజకీయ అవకాశాలు దక్కలేదన్నది మాత్రం వాస్తవమనే చెప్పాలి. ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో అడుగడుగునా కనిపించే మున్నూరు కాపులు ఆ స్థాయిలో రాజ్యాధికారానికి మాత్రం దగ్గర కాలేకపోయారనే అభిప్రాయం అయితే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ విస్తీర్ణం, ఆ జనాభాను బట్టి ఓవరాల్గా మున్నూరు కాపుల రేషియో సహజంగానే తక్కువగా కనిపించేది. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మున్నూరు కాపులు జనాభా ప్రాతిపదికన ముందు వరుసలో ఉన్నారు. కానీ ఆ స్థాయి గుర్తింపు మాత్రం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా దక్కలేదన్నది ఆ వర్గం చేస్తున్న వాదన. ఏపీలోనూ కాపులున్నారు. కానీ అక్కడి కాపులకు ఇక్కడి మున్నూరు కాపులకు పిలుపులో సారూప్యత ఉన్నప్పటికీ సామాజికంగా చాలా వ్యత్యాసం ఉంది. ఏపీలో కాపులు అగ్రవర్ణాల్లో ఉంటే ఇక్కడి మున్నూరు కాపులు వెనుకబడ్డ వర్గాలుగా ఉన్నారు. బీసీ కులాల జాబితాల్లో గ్రూప్ డిగా కొనసాగుతున్నారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా ఉంది అనాదిగా మున్నూరు కాపుల పరిస్థితి. పేరుకే పెద్ద బలగం, కానీ ఆ బలంతో కలిగిన ప్రయోజనం శూన్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటిదాకా కమ్మ, రెడ్డి, వెలమలే అధికార పీఠంపై కూర్చున్నారు తప్ప బీసీల్లో కీలక వర్గంగా ఉన్న మున్నూరు కాపులకు మాత్రం అవకాశం దక్కలేదు. అతి తక్కువ సంఖ్యాబలమున్న రెడ్లు రాజ్యమేలినప్పుడు, అసలు ఏమాత్రం బలగం లేని వెలమలు అధికారాన్ని చేపట్టినప్పుడు చెరువులో నీళ్ల మాదిరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తామెందుకు అధికార పీఠంపై కూర్చోవద్దన్నది ప్రస్తుతం మున్నూరు కాపు వర్గం తనకు తాను వేసుకుంటున్న ప్రశ్న.
మాకు న్యాయంగా, ధర్మంగా, లీగల్గా, రాజ్యాంగపరంగా, హక్కుపరంగా మాకిచ్చే హక్కు మాకు ఇవ్వాలా, మాకిచ్చే అధికారం మాకు ఇవ్వాలా, మాకిచ్చే అధికార పదవులు మాకు ఇవ్వాలనేది డిమాండ్. కాబట్టి తప్పకుండా ఈ డిమాండ్ను నిజంగా ఈ డిమాండ్ ఏవైతే మేము పెట్టినామో సరిగ్గా వాటిని పాటించి ఒక నిర్ణయం తీసుకొని సాల్వ్ చేస్తేనే బాగుంటుంది. లేకపోతే టోటల్ పాపులేషన్ ఎంతైతే ఉందో ప్రతి ఇంటికి ఒక్కరన్నా కనీసం హైదరాబాద్ లెవెల్లో ఒక 15-16 ల్యాక్స్తోని మహా జనసభ పెట్టాలనుకుంటున్నాం మేము మునకాపులది. వాళ్ళ డిమాండ్ వాళ్ళు సాల్వ్ చేయకపోతే సెకండ్ ఆప్షన్ అదే ఉంటుంది కాబట్టి తప్పకుండా చేసి తీరుతాం మేము.
ఇటీవల తెలంగాణ సర్కార్ కులగణన చేపట్టడంతో మున్నూరు కాపులు మరోసారి రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ అయ్యారు. ప్రధానంగా ఈ సర్వేలో మున్నూరు కాపుల సంఖ్యను తగ్గించి చూపించారన్న ప్రచారంతో ఆ వర్గం ఒక్కసారిగా భగ్గుమంది. రాజకీయాలకు అతీతంగా ఒక్కటైన నాయకులు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి సంచలనం సృష్టించారు. ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టుల్లో మున్నూరు కాపు నేతలకు ప్రాధాన్యత దక్కడం లేదని ఆ వర్గం నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు నివాసంలో ఇటీవల జరిగిన సమావేశానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లకు చెందిన నేతలంతా హాజరు కావడం చర్చనీయాంశంగా మారింది. దీంతో రాజ్యాధికారం దిశగా మున్నూరు కాపులు పావుల్ని కదుపుతున్నారనే ముచ్చట తెర మీదకొచ్చింది. అధికారం అందుకోవడమే లక్ష్యంగా మున్నూరు కాపులంతా ఒక్కటవుతున్నారనే ప్రచారం ఊపందుకుంది.
కులగణన మీద మాకు అనుమానాలున్నాయి. 56% ఉన్నటువంటి బీసీ జనాభాను 52%కి తగ్గించి మరి ఒక సామాజిక వర్గాన్ని మరి ఎక్కువగా చూపించడాన్ని మేము ఎట్టి పరిస్థితులలో కూడా అంగీకరిస్తలేము. మా వరుస సమావేశాలన్నీ కూడా రాజ్యాధికారం దిశగానే ఈరోజు జెండాలు ఎజెండాలన్నీ పక్కన పెట్టి, పార్టీ జెండాలన్నీ పక్కన పెట్టి మరి గ్రీన్ కండువ, మరి మా రైతు కండువ అయినటువంటి మున్నూరు కాపు కండువ మీదనే ఒకే జెండా కిందకు మా మున్నూరు కాపు సోదరులందరూ కూడా కులాలకు అతీతంగా మరి పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా మున్నూరు కాపులందరూ కూడా ఒకే వేదిక మీదికి ఒకే గొడుగు కిందకు రాబోతా ఉన్నారు.
మున్నూరు కాపుల ముందడుగుతో తెలంగాణ రాజకీయాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయనే చెప్పాలి. కులగణన తర్వాత తెలంగాణలోనూ క్యాస్ట్ పాలిటిక్స్ జోరందుకోగా మున్నూర్ల హడావుడి ఎక్కువగా కనిపిస్తోంది. ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రతిపక్షంలో ఉన్నవారు ఇలా పార్టీలతో సంబంధం లేకుండా మున్నూరు కాపు నేతలు ఒక్కడవడం సరికొత్త రాజకీయాలకు తెరలేపింది. ప్రభుత్వంలో మున్నూరు కాపులకు ప్రాధాన్యత ఇవ్వాలని, మరిన్ని నామినేటెడ్ పోస్టులు తమ వర్గానికి కేటాయించాలని తీర్మానించారు. మున్నూరు కాపుల జనాభాను ప్రభుత్వం తక్కువ చేసి చూపెట్టిందని అభిప్రాయపడ్డ అఖిలపక్షం నేతలు తమ కులం తరపున ప్రత్యేక సర్వే కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. కోఆపరేటివ్ సొసైటీ మాదిరి తూతూ మంత్రంగా కాకుండా పూర్తి స్థాయిలో మున్నూరు కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్ను నియమించాలని నిర్ణయించారు.
మాకు న్యాయం జరపాలనే ఉద్దేశంతో ఇవాళ సమాజంలో మేము కూడా పరిపాలించే వ్యక్తులు మేము కూడా ఉండాలా అని ఒక నినాదం బయటకు వస్తూ ఉంది. మొన్న జరిగింది మా మునుకాపు మహాసభ దశ దిశ అనే కార్యక్రమం. మేము డిమాండ్ కూడా పెట్టినాము, 7 డిమాండ్స్ పెట్టినాం మేము. మరోసారి జనాభా లెక్కలు చేయాలి కుల ప్రాతిపదికన, అదేవిధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ పెట్టాలా, దానికి 1000 కోట్లు కేటాయించాలని, ఇంకో 5 డిమాండ్లు వేరే ఉన్నాయి, ఇవన్నీ చేయాలని. రోజు రోజుకి ఏమవుతుందంటే మాలో మేము విడిపోయి పార్టీల పరంగా, వర్గాల పరంగా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి వర్గాలు అవుతున్నాయి. సంఖ్య తక్కువ ఉంటే ఐకమత్యం ఉంటుండే. మేము మీ వర్గానికి చెందిన వాళ్ళం, మేము మున్నూరు కాపు మాకు అని ఓట్లు అడుగుతారు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఇష్యూ వచ్చిందనుకో, సమస్య వచ్చిందనుకో, సమస్యలు తప్పించుకుంటున్న వాళ్ళు. అట్లా ఉండద్దు, మనం కూడా ఐక్యం కావాలి. మనం కూడా మనకు తప్పకుండా ఈ పరిపాలన భాగస్వామ్యం కావాలి మనకు.
మున్నూరు కాపు కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కనీసం 20,000 మందికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రత్యేక సమావేశంలో తీర్మానించారు నేతలు. గత ప్రభుత్వం కోకాపేటలో కేటాయించిన 5 ఎకరాల భూమిలో భారీ స్థాయిలో మున్నూరు కాపు భవన నిర్మాణం చేపట్టాలని కూడా నేతలు నిర్ణయించారు. అంతేకాదు, త్వరలోనే మున్నూరు కాపుల భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నారు. తద్వారా అన్ని రాజకీయ పార్టీలకు తమ ప్రాధాన్యతను, తమ బలాన్ని తెలియజెప్పాలని మున్నూరు కాపు నాయకులు డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. గతానికంటే మున్నూరు కాపుల సంఖ్య పెరిగింది, రాజకీయ చైతన్యము పెరిగింది. అందుకే బలం బలగం దృష్ట్యా తమకు రాజ్యాధికారం కావాలంటున్న మున్నూర్లు ఆ దిశగానే ఆ వర్గం నేతలు పావుల్ని కదుపుతున్నట్టు తెలుస్తోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, నామినేటెడ్ పోస్టులు ఎన్నాళ్ళు ఇంకా ఈ పదవుల పందేరం, ఎన్నాళ్ళు ఇలా పదవుల కోసం దేహి అనడం, తాము కూడా పదవులు ఇచ్చే స్థాయికి వెళ్లాలని ఆ వర్గం లక్ష్యంగా కనిపిస్తోంది. ఆ దిశగా బలంగానే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది.